హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే శిల్పారామం వచ్చినాం. శిల్పారామం వస్తే మాత్రం ఈవినింగ్ రండి, ఎందుకంటే లొకేషన్ చాలా బాగా అనిపిస్తాయి. ఈవినింగ్ అయినా కొద్దీ కొంచెం చీకటి అవుతూ ఉంటుంది కదా, నైట్ చాలా బాగుంటుంది. నైట్ 9:30 వరకు ఉంటుందంట. మార్నింగ్ 10 నుంచి నైట్ 9, 9:30 వరకు అట్లా ఉండొచ్చు. Hi friends, welcome back our channel. ఈరోజు అయితే శిల్పారామం చూడనీకి వచ్చినాం. ఫస్ట్ రాగానే బండి పార్క్ చేసిన, పార్కింగ్ ఫీజు వచ్చేసి 40 రూపీస్. ఇక్కడనే పార్క్ చేయాలి. పార్కింగ్ చేసి వచ్చిన తర్వాత ఎంట్రీ అయితే ఇక్కడ ఉంటుంది. మనకు ఆన్లైన్ పేమెంట్ అయితే ఇక్కడ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ క్యాష్తో తీసుకోవచ్చు. మనం లోపలికి ఎంట్రీ అయ్యే దగ్గర లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి నేను ఆన్లైన్ అని చెప్పాను కదా, ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ మనం QR scan చేసి కూడా మనం డైరెక్ట్ ఆన్లైన్లో టికెట్ తీసుకోవచ్చు. లేదంటే అక్కడ క్యాష్ ఇచ్చి తీసుకోవాలి, అక్కడ సైడ్ ఉంటుంది. సో ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి వెళ్ళాలి లోపల. ఇక్కడ నుంచి ఎంట్రీ అవుతాం. స్టార్టింగ్లో ఇక్కడనైతే ఎక్కడనైనా ఫస్ట్ ఏ పని చేసినా ఫస్ట్ గణేష్ని దర్శించుకోవాలంటారు కదా, ఇక్కడ కూడా సేమ్ అంతే. లోపలికి ఎంట్రీ కాగానే ఇక్కడ గణేష్ విగ్రహం ఉంటుంది, చాలా బాగుంది చూడండి. మనం ఎంట్రీ అయిన తర్వాత రెండు దారులు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వెళ్తున్నామంటే మొత్తం షాపింగ్, చాలా ఐటమ్స్ ఉంటాయి. ఇక్కడ లోపలికి వెళ్ళినాక చూస్తా. ఇక్కడ వెళ్తే మాత్రం పార్కు, అక్కడ లోపల ఇంకా చాలా దూరం దాకా వెళ్ళొచ్చు. ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇటు అయితే షాపింగ్ ఉంటుంది. మనం ఎంట్రీ వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉంటుంది షాపింగ్. చూపిస్తాను మీకు ఫస్ట్ అయితే. లోపలికి రాగానే ఇక్కడ మొత్తం చూడండి ఫుడ్, ఇక్కడ ఏవైనా తినొచ్చు. ఇక్కడ చూడండి బొమ్మలు ఒకసారి. చెప్పడం మర్చిపోయినా, టికెట్ అయితే అడల్ట్ అంటే పెద్దవాళ్ళకి 60 రూపాయలు, చిల్డ్రన్స్కి అయితే 20 రూపీస్. ప్రజెంట్ అయితే నేను 2 టికెట్స్ తీసుకున్నా. ఇలా చింపుతారన్నమాట లోపలికి వస్తే. మొత్తం మ్యాక్సిమం అన్ని డ్రెస్సులే ఉన్నాయి, లేడీస్ డ్రెస్సులే ఉన్నాయి. ఎక్కడ వెళ్ళినా లేడీస్ సంబంధించిన ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి అనుకో. ఇక్కడ చూడండి కమ్మలు ఎలా ఉన్నాయో. ఒక్కసారి లేడీస్ని పట్టుకొని వచ్చినామంటే ఇక వాళ్ళు ఇడవని ఇడవరు ఇది తీసుకునేదాకా. ఇక్కడైతే అన్ని న్యాచురల్ బొమ్మలు ఉన్నాయి. ఇక్కడైతే అంత వుడ్ ఐటమ్ ఉంది, మొత్తం చెక్కతో చేసిన ఐటమ్సే ప్రతి ఒక్కటి. ఒకటి చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో కదా. ఈవినింగ్ రావాలబ్బా, ఈవినింగ్ వస్తే మాత్రం మస్తు అనిపిస్తుంది లొకేషన్. ఇక్కడ చూడండి వాటర్ ఫ్లో ఆన్ చేయలేరు. వాటర్ ఫ్లో ఆన్ చేస్తే ఎంత బాగా అనిపిస్తుంది అంటే. ఇక్కడ మాత్రం లోపలికి వెళ్ళొద్దట. లైట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. శిల్పారామం వస్తే మాత్రం ఈవినింగ్ రా. మనం ఇప్పుడు యాక్చువల్గా ఎక్కడి నుంచి వచ్చినామంటే ఇక్కడ నుంచి వచ్చినాము. ఇక్కడ షాపింగ్ చూసి ఇక్కడ వచ్చినాము. ఇంకో దారి అని చెప్పాను కదా, అది ఇది ఎంట్రీ అయితే. ఇదైతే నాట్యం చేసే ప్లేస్ అంట. లొకేషన్ ఎంత గ్రీనరీగా ఉందో చూడండి. లోపలికి వచ్చిన తర్వాత మనం ఎంట్రీ దగ్గర ఫుడ్ ఉంటుంది, షాపింగ్ ఉంది. లోపల కూడా షాపింగ్ ప్లస్ ఇక్కడ ఫుడ్ ఇక్కడ లోపలికి వచ్చి నాకు కూడా దొరుకుతుంది. ఇక్కడ కూడా తీసుకోవచ్చు ఐటమ్స్. ఇక్కడ మట్టి పాత్రలు ఉన్నాయి మొత్తం, చూపిస్తా దగ్గర తీసుకెళ్ళి. చాలా బాగున్నాయి మట్టి పాత్రలు. ఇక్కడ బొమ్మలు వేస్తాడేమో ఆర్టిస్ట్ ఉన్నాడు. మట్టి పాత్రలు చూపిస్తాను కదా చూడండి.
చూడండి ఎంత బాగున్నాయో, మనం ఏదైనా వండుకోవచ్చు ఇందులో కదా. ఇక్కడ ప్లేట్స్ అయితే ఇక్కడ రాగానే మనకు అమ్మవారి దర్శనం. ఇక్కడ వచ్చేసి మొత్తం మట్టి పాత్రలు, ఇవన్నిట్లని ఏమంటారు అంటే పింగాణి గిన్నెలు అంటారు. అదొక టైప్ మట్టిలాగా ఉంటుంది, పింగాణి గిన్నెలు అంటారు. ఇక్కడ చూడండి లాంతర్స్ అంటే దీపాలు, వీధి దీపాలు అంటారు. సేమ్ మా నాన్న కూడా నేను చిన్న ఉన్నప్పుడు కావాలి పోయినప్పుడు పొలం కాడికి ఇలాంటివి తీసుకొని వెళ్ళేటోళ్ళు కదా. ఇప్పుడు బోటింగ్ మనం కూడా చేద్దాం. బోటింగ్ అయితే 30 రూపాయలు, ఒక్క మనిషికి 30 రూపాయలు అంట. ఇక్కడ నుంచి వచ్చి అక్కడ టికెట్ తీసుకోవాలి. ఇక్కడ ఎక్కడ దిగడం మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. దిగేటప్పుడు బోట్ నటు తంతే మాత్రం ఆయన మనం వాటర్లో పడిపోతాం. టికెట్ ఒకరికైతే 30 రూపాయలు. బోట్ అయితే ఎక్కేసినాం. ఈచ్ పర్సన్కి 30 రూపాయలు. ఒకవేళ చిన్నపిల్లలు ఉంటే 4 ఇయర్స్ కంటే చిన్న వాళ్ళు ఉంటే అవసరం లేదు టికెట్. మనమే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళవచ్చు. ఇలా తొక్కుతానే ఉండాలి, మనకు కావాల్సినంత స్పీడ్ తొక్కితే కావాల్సినంత స్పీడ్ వెళ్తుంది. ఇక్కడ మన స్టీరింగ్ ఉంటుంది. సో స్టీరింగ్తో మనం ఎక్కడంటే అక్కడ మలపచ్చు అన్నమాట. బోటింగ్ అయితే కంప్లీట్ అయింది. మన సెక్యూరిటీ గార్డ్ పిలుస్తూనే ఉన్నాడు, అన్న ఎంతసేపు ఎంతసేపు అని అంటూనే ఉన్నాడు. ఇక్కడ చూడండి రౌతులు ఎంత వాటర్ ఫ్లో అంతా బంద్ చేశారు, కానీ సూపర్ ఉంటుంది వాటర్ ఫ్లో ఉంటే మాత్రం. లొకేషన్స్ మాత్రం భయ్యా ఎంత బాగున్నాయి అంటే సూపర్. అక్కడ చూడండి కనిపిస్తాయా, నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఫస్ట్ అయితే నేను చూసి ఎవరో ఉన్నారు అనుకున్నా, బట్ అమ్మ అన్నీ బొమ్మలే, మేకలు కాస్తున్నట్టుగా చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఎడ్ల బండి, రియల్ ఎడ్ల బండి. ఆ ఎడ్లు కూడా రియలే, బొమ్మలు కాదు. దగ్గరికి వెళ్దాం. మంచిగా బండి సూపర్ తయారు చేసారు. ఇక్కడ ఉన్న బొమ్మలు నిజమే కావచ్చు అనుకుంటాం, నిజమైన మనుషులు అనుకుంటాం, అట్లుంటాయి చూడండి. ఇక్కడ కానీ అక్కడ కానీ మొత్తం చూపిస్తా చూడండి వన్ బై వన్, నిజంగా మనుషులు అనుకుంటాం. ఇక్కడ చూడండి బోనాల పండుగ జరిగినప్పుడు ఉంటే చూడండి సేమ్ అలాగే బోనం ఎత్తుకుంది పోతరాజు, డప్పు కొడుతున్నాడు, చిగాలుగుతున్నారు. ఇక్కడ రాశారు చూడండి, కుమ్మరి ఇల్లు, కుండలు తయారు చేస్తున్నారు. సేమ్ యాజ్ it is మనిషిలాగానే ఉన్నాడు కదా బొమ్మనే, కానీ మనం సడన్గా చూస్తే నిజం అనుకుంటాం. ఇది కూడా వాళ్ళే, అంటే రకరకాల కుండలు తయారు చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడైతే మన నాగలతోని దున్నడం, అంటే ఇట్లా మన రైతులు దున్నుతారు చూడు పొలాలలో, సేమ్ అదే యాజ్ it ఈస్గా బొమ్మలు. ఇక్కడ చూడండి ఇల్లు, ఆ పైన టాప్ చూడండి మొత్తం గడ్డి, కూల్గా ఉంటుంది. అయితే ఇక్కడ బోర్డు ఏంటంటే గిరిజన జీవన శైలి. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడైతే మన డోలులు తయారు చేస్తున్నట్టుగా. ఇక్కడ ఊతలు బుట్టలు తయారు చేస్తున్నారు చూడండి. ఇక్కడ బాణాలు విల్లులు తయారు చేస్తున్నారు.
ఎంత బాగుందో కదా, నిజమైన మనుషుల్లాగానే ఉన్నారు కదా. ఇది సంక్రాంతి రోజు గోవును పట్టుకొని వస్తారు చూడండి, అతని పేరేమో అంటారు, నాకు ఐడియా రావట్లేదు. సేమ్ యాజ్ it is అలాగే ఉంది చూడండి. ఇంత న్యాచురల్గా తీసి బొమ్మలు అయితే నిజమేమో అన్నట్టుగా. ఇక్కడ చూడండి, ఇదంతా సంత, అంటే సంత అంటే మార్కెట్ అన్నమాట. ఇక్కడ కూరగాయలు, ఇక్కడ క్యాబేజీ, నిజమైన మనుషులు ఏమన్నట్టు. ఇక్కడ చూడండి, ఇక్కడ జాతకం చెప్పే పర్సన్స్ ఉన్నారు చూడండి. ఇక్కడ మన బంగారం లాంటి, అంటే లోహ కార్మికుల గృహం, అంటే బంగారం మెటల్స్ ఏమైనా మనం చేయించుకుంటాం కదా, వెండి లాంటివి, అలాంటి వర్క్ చేస్తారన్నమాట. ఇక్కడ వచ్చేసి కాళహస్తి చెక్క బొమ్మలు తయారు చేస్తారట. యాజ్ it is మనుషులు లాగానే ఉన్నారు చూడండి. ఇక్కడ మన ఏనుగు, గుర్రము, పులి ఈ బొమ్మలు తయారు చేస్తున్నారు. ఇక్కడ బోర్డు ఉన్నది చూడండి. ఇక్కడైతే మేక చెట్టు ఆకులను తినడానికి వచ్చింది, అలా కాదు, ఇక్కడ అది బొమ్మ ఉంది, ఉట్టిగా కామెడీ చేశా. ఇక్కడ వాళ్ళ అమ్మ జడేస్తుంది అన్నట్టు స్కూల్కి పంపించడానికి. ఇక్కడ వంటలు చేస్తున్నారు. ఇక్కడ పెంబర్తి ఇత్తడి వస్తువుల తయారట, ఇత్తడి మొత్తం ఇత్తడి మెటల్తోని తయారు చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడైతే నేతవారి ఇల్లు, అంటే మన ఇప్పుడు బట్టలు నేస్తారు కదా, చీరలు తయారు చేయడం కానీ బట్టలు తయారు చేయడం కానీ, అది నేతవారి ఇల్లు అంట. ఇక్కడ తులసి పూజ, మనం మార్నింగ్ మన పల్లెటూర్లలో కానీ ఎక్కడైనా పొద్దు పొద్దున మార్నింగ్ పూజ చేస్తారు కదా తులసి పూజ, సేమ్ అదే యాజ్ it ఈస్గా. ఇక్కడ కొండపల్లి బొమ్మల తయారీ. ఇక్కడ మనం సౌరం చేయడం అంటారు కదా, బార్బర్ షాప్, సో సేమ్ అలాగే ఇక్కడ బొమ్మ పెట్టారన్నమాట. ఇత్తడి పాత్రలు తయారంట, ఇక్కడ ఇత్తడి పాత్రలు తయారు చేస్తారంట. ఇక్కడ చూడండి, అన్ని మన ఇనుము వస్తువులు, పనిముట్లు తయారు చేస్తున్నారు ఇక్కడ. కమ్మరి పని విధానం ఇక్కడ అయితే. ఇక్కడ చూడండి, అయితే ఇక్కడ బొమ్మలు ఉన్నాయి. సో అందులో మన తలపెట్టి మనం ఫోటోలు దిగవచ్చు. సేమ్ అలాగే దిగుతున్నారు చూడండి చాలామంది. అందులో ఇట్లా తలపెట్టి ఫోటోలు దిగుతారు అన్నమాట. ఇలా ఇక్కడ చాలా పురాతనమైన మెటల్స్, అంటే పాత్రలు రాగి ఉంటాయి కదా, బిందెలు, రాగి చెంబులు, బొమ్మలు అలాంటివి ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, అంటే మన పని, అంటే మన విలేజ్లలో కరువు పనికి పోయినామంటారు చూడండి, అంటే ఉపాధి హామీ పని అని, సేమ్ అలాగే పని చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఆమె పొద్దున్నే లేచి ముగ్గేస్తుంది అమ్మ. మన ఊళ్ళలో ముగ్గేస్తారు కదా మబ్బుల్నే, మబ్బులు అంటే పొద్దున, సేమ్ యాజ్ it is అలాగే. ఇక్కడైతే వడ్రంగి పని, అంటే చెక్కకు సంబంధించిన వుడ్కి సంబంధించిన పనులు. ఇక్కడైతే ఐరన్, అంటే మన బట్టలు ఇస్త్రీ చేసుకుంటాం కదా, ఇక్కడ ఐరన్ చేస్తున్నారు అన్నమాట. సో ఈ విధంగా ఇక్కడ మొత్తం చాలా రకాల పనులు ఎలా ఎలా చేస్తారు, మన జీవన శైలి ఎలా ఉంటుంది అనేది మొత్తం చూపించేటట్టుగా ఇక్కడ ఉన్నాయన్నమాట బొమ్మలు. అయితే ఎడ్ల బండి ఉంది కదా, ఇది రోజు ఉంటుంది. కావాలనుకుంటే మనం పర్ హెడ్ అంటే ఒకళ్ళకి 30 రూపీస్ దీన్ని తీసుకెళ్ళి ఇట్లా ఒక రౌండ్ ఇలా తింపుకొని వస్తాడంట. ఎక్కాలనుకుంటే ఎడ్ల బండి కూడా ఎక్కొచ్చు. ఇక్కడైతే ఫంక్షన్ హాల్ లాగా ఉంది సంథింగ్, అందులో ప్రోగ్రామ్స్ ఏమైనా చేస్తారా మనకు తెలియదు, ప్రజెంట్ అయితే ఎంక్వైరీ చేయలే. ఇక్కడ చూడండి ఒకటి గార్డెన్ లాగా ఎంత బాగున్నాయి పువ్వులు.
అయితే ఒక విషయం మర్చిపోయినా చెప్పడం, లోపలికి ఫుడ్ అలో ఉంటుంది. అంటే మనం చిన్న బ్యాగ్ తెచ్చుకుంటే మన కాలేజ్ బ్యాగ్ లాంటిది ఫుడ్ తెచ్చుకోవచ్చు, ఇందులో కొనాల్సిన అవసరం ఏం లేదు, తెచ్చుకొని మనం తినొచ్చు. ప్లస్ ఇంకొక విషయం, బట్ ఇక్కడ టాయిలెట్స్ కూడా లోపల అవైలబుల్గా ఉంటాయి. రౌండ్గా చాలా ప్లేస్లలో అవైలబుల్గా ఉంటాయి. వీళ్ళకి వచ్చిన తర్వాత ఎలానో అని ఇబ్బంది పడని అవసరం లేదు, అవి కూడా అవైలబుల్గా ఉంటాయి. ఒక చిన్న కొలంలాగా ఇక్కడ కూడా ఉన్నది, అందులో బాతులు ఉన్నాయి. ఇంకోటి ఇక్కడ తాంబేలు ఉన్నాయి చూడండి ఒకసారి. చేపలు చూడు, చేపలు ఉన్నాయి, ప్లస్ తాంబేలు చాలా పెద్దగా ఉన్నాయి, దగ్గర నుంచి చూడొచ్చు. చాలామందికి చెట్టు ఏర్లు ఎలా ఉంటాయో డైరెక్ట్ చూపిస్తున్నా చూడండి. ఇక్కడ వర్షం పడి అది గడ్డ పైన ఉన్నది కాబట్టి ఎట్లా ఏర్లు కనిపిస్తుంది చూడండి. నేను చెప్పాను కదా ఎడ్ల బండి ఇట్లా ఒక రౌండ్ వేస్తాడని, పైసలకి వస్తుంది చూడండి. ఇక్కడ వచ్చి నేను ఊగుతా, ఎంత పెద్దగా ఉన్నా ఊగుతా అంటే కుదరదు. ఇక్కడ బోర్డు చూడండి, 12 సంవత్సరాల లోపు పిల్లలు మాత్రమే ఆడుకోవడానికి అనుమతి. చూడండి, అంత చిన్న పిల్లలు ఆడుకుంటారు. ఇక్కడ ఎంట్రీ లేదు, బంద్ చేశారు. లోపల ఏముంటుందో తెలియదు కానీ చూసండి, మన ఎల్త కట్టే అంటారు చూడండి, వెదురు బొంగు. సో దాంతో తయారు చేసినట్టుకున్నది కదా. ఇక్కడ శ్రీకృష్ణుని దగ్గర ఫోటోలు దిగొచ్చు అని చెప్పాను కదా, ఇక్కడనే విగ్రహం ఉన్నదన్నమాట. ఇక్కడ చూడండి, ఆల్రెడీ లైటింగ్స్ ఆన్ చేశారు, నైట్ అవుతుంది కదా, వ్యూ ఎంత బాగా అనిపిస్తుంది అంటే చూడండి. ఇక్కడ బుద్ధుని విగ్రహం చూడండి, పైనకి వెళ్తే అన్ని మెటల్తో తయారు చేసిన బొమ్మలు ఉంటాయి. అంటే జంతువులు, రాక్షస బల్లులు, డైనోసార్స్ ఎలా ఉండే అనేది మొత్తం ఉంటుంది. పైనకి వెళ్దాం, చూడండి ఎలా ఉన్నాయో కదా. సీతకొక చిలుక చూడండి ఎంత పెద్ద ఉందో, దానిలోనే మళ్ళీ వేరే వేరే బొమ్మలు. ఇక్కడ ఇదే కాదు, ఇంకా పైన ఉంటాయి, వెళ్దాం. ఇక్కడ చూడండి, ఇది దీని పేరు ఏదో ఐడియా లేదు, ఏదో రాక్షస బలి లాగానే సంథింగ్ ఏదో ఉంది, పురుగులాగా. నెక్స్ట్ పైనకి వెళ్దాం. ఇక్కడ సైనికులు. ఇక్కడ చూడండి ఇనుముతో చేసిన తాంబేలు ఉంది. అక్కడ ఏదో మిషన్ లాగా ఉంది, బట్ మిషన్ కాదు అది, చెట్టు. చెట్టును కూడా మెటల్తోనే తయారు రెడీ చేశారు. ఇక్కడ సైనికులు. ఇంకా పైనకి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఇది ఏంటి, వీణ. అంటే మన మనిషి ఇట్లా వీణ, దాన్ని కూడా మెటల్తో రెడీ చేశారు. ఇది మెటలే. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్స్. ఇక్కడ నెమిలి కూడా మెటల్తోనే ఉంది చూడండి. ఇది చూడండి, దీని పేరు ఐడియా లేదు, బట్ బొమ్మలు అంటే మనం ఇలా తింపొచ్చు. ఓకే, ఇది ఇలా తింపొచ్చు కానీ చాలా హార్డ్గా వస్తుంది. తింపుతున్నాను చూడండి. నెక్స్ట్ ఇక్కడ అవెంజర్ బండి. ఇక్కడ ఇది ఒక పిట్ట, ఇక్కడ ఒక పిట్ట, లవ్ ఏనుగు, తీగలతోని ఏనుగు రెడీ చేశారు. అక్కడ రాక్షస బల్లి ఉంది. ఇదైతే అవెంజర్. Shilparamam వస్తే మెటల్తో రెడీ చేసినవి బండ్లు, పిట్టలు అన్నీ ఉంటాయి. సో అందులో ఇది ఒక అవెంజర్ బండి. దీనికి వస్తే ఈ టైరు, ఇది ముంగ టైరు. ఇది ఎంత పెద్ద ఉంది చూడండి, హ్యాండిల్ అక్కడ. ఇది పెట్రోల్ ట్యాంక్, కార్పొరేటర్ అంటారు. నెక్స్ట్ ఇది సైలెన్సర్ది ఇంజన్.
ఇది మర్చిపోయిన స్టాండ్ ఇది. ఇది చూడండి, ఫెలిసిటీ, శాంతను శాస్త్రి అంట ఫెలిసిటీ. ఇలా చాలా ఉన్నాయి ఇంకా చూపించడానికి. అమ్మ తిరిగి తిరిగి నాకే ఆయాసం వస్తుంది. ఇక్కడ రౌతికి చెక్కారు అడవి దున్న, మన బాహుబలి దున్న లాగుంది సేమ్. ఇక్కడ చేప, మెటల్ ఇనుముతో తయారు చేసిన చేప. సో ఇలా చాలా లొకేషన్స్ ఉన్నాయి. ఇక్కడ ఆ మనం చిన్నప్పుడు చదువుకుంటాం కదా ఆ అని, ఫస్ట్ ఆ చూనీకి చాలా ప్లేసెస్ ఉన్నాయి. శిల్పారామం రండి చూడండి, చాలా బాగుంటుంది. మామ ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది, 7 అయిపోతుంది. రాక్ హైట్స్ అంట, అంటే రాళ్ళ గుట్ట కావచ్చు. రాక్ హైట్స్, అక్కడ విగ్రహాలు ఉన్నాయి, అక్కడ దాకా వెళ్దాం. చాలా బాగుంది. శిల్పారామం అంటే శిల్పారామమే బెస్ట్ ప్లేస్ అండి హైదరాబాద్లో చూడనీకి. సూపర్ ఉంది కదా లొకేషన్. అన్నీ ఎక్కడ వెళ్ళినా గ్రీనరీ, ఎక్కడ వెళ్ళినా బ్యూటిఫుల్ లొకేషన్స్ అన్నీ. ఇది అన్నమాట శిల్పారామం మొత్తం చాలా బాగుంటుంది. నైట్ ఈవినింగ్ రండి, నైట్ వరకు ఉండి చూడండి, సూపర్గా ఉంటుంది. Thank you for watching. Please subscribe చేసుకోండి.